ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ ఒక ఇద్దరు మావోయిస్ స్టేట్ కమిటీ మెంబర్స్ మెయిన్ స్ట్రీమ్ లైఫ్ లైక్ లార్జర్ వరల్డ్ ఇంటరాక్షన్లో లీగల్ లైఫ్ను లీడ్ చేయడానికి ఇప్పుడు మన దగ్గరికి వచ్చారు వీళ్ళు గత నలభై ఐదు సంవత్సరాలుగా అప్పుడు పిడబ్ల్యూజీ ఇప్పుడు సిపిఐ మావోయిస్ ఈ ఉద్యమంలో భాగస్వామ్యం తీసుకున్నారు అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎస్ట్ వేల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాక్టివ్ రోల్ ప్లే చేసి దాని తర్వాత మన రాష్ట్రంలో అంటే నార్త్ తెలంగాణ స్పెషల్ జోన్లో మెంబర్గా ఉంటూ ఆపరేట్ చేస్తూ అలానే దండకారణం కూడా పనిచేశారు వీళ్ళు వీళ్ళు ఫస్ట్ ముఖ్యంగా ఇందులో సంజీవ్ అలియాస్ లేగు దాదా ఇతను ప్రస్తుతం సెక్రటరీ మెంబర్ డీకేఎస్ దీంట్లో అతను నైన్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఉద్యోగంలో భాగస్వామ్యం తీసుకున్నాడు నైన్టీన్ ఎయిటీలో ఇతను ఇంటరాక్షన్లో వచ్చినప్పుడు గదర్తో పనిచేస్తారు ఆయన మెయిన్ టీమ్ మెంబర్ అయిన ఆ టీంలో వాస్ ప్లేయింగ్ వెరీ పివటల్ రోల్ దీంతో పాటు వేరే మేము డప్పు రమేష్ విద్య దయా దయాకర్ వీళ్ళందరూ పనిచేస్తారు ఈ కార్యక్రమంలో వాళ్ళు పదహారు రాష్ట్రాలు పదహారు సంవత్సరాలు తిరిగిన తర్వాత నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఈయన దళంలో చేరి యాక్టివ్ దళం యాక్టివిటీలో స్టార్ట్ చేస్తారు డివిఎంగా డివిజనల్ కమిటీ మెంబర్గా ఉంటూ ఆయన మనుగూడు దళంలో ఫస్ట్ యాక్టివిటీ స్టార్ట్ చేయడం జరిగింది సో మనుగూరు దళంలో ఉన్న తర్వాత అక్కడి నుంచి పాండవ దళంలో ఏటూర్ నాగరం దళంలో కూడా ఇంట్రాక్షన్స్లో ఉన్నారు ఇలా టూ థౌజండ్ వన్ వరకు యాక్టివ్ యాక్టివిటీలు ఉన్న తర్వాత అక్కడ నుంచి నార్త్ తెలంగాణ స్పెషల్ జోన్ కమిటీలో వెళ్ళింది దెన్ ఈ వర్క్డ్ ఇన్ దాట్ ఏరియా ఆల్సో ఇన్ టూ థౌజండ్ టూ ఏదైనా ఎన్కౌంటర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఐలాపూర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఇతను తప్పించుకోవడం జరిగింది ఆ ప్రాసెస్లో విద్య ఇతని దళం మెంబర్ అయిన మెస్సెస్ ఆవిడ అందులో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఆవిడ చనిపోయినారు దాని తర్వాత ఇదైన మూమెంట్ ఎలా ఉంటూనే టూ థౌజండ్ త్రీలో దండకరైన స్పెషల్ టూనల్ కమిటీ వెళ్ళారు అక్కడ వెళ్ళి టూ థౌజండ్ సెవెన్ వరకు చైతన్య నాట్య మంచ్ ఇక్కడైతే మన దగ్గర జన నాట్య మంచ్ ఎట్లా మండలి ఉందో అలానే చైతన్య నాట్య మంచ్ సిఎన్ఎం అక్కడ ఏర్పాటు చేసి వాళ్ళని పరుస్తూ ఈరోజు చూసినటువంటి రిక్రూట్మెంట్ ఛత్తీస్గఢ్లో ఉన్న రిక్రూట్మెంట్ ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎస్వల్ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రిక్రూట్మెంట్కు ఎంత ఉధృతంగా ఉండేదో వీళ్ళు చేసినటువంటి కార్యక్రమం మూలంగా అంత ఉధృతమైనటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరిగింది కార్డర్స్ పార్టీలో చేరడము మావోయిజం ఇన్ఫ్లుయెన్స్ అయ్యడము ఇవన్నీ చేశారు అప్పుడు టూ థౌజండ్ సెవెన్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ డివిఎంగా ఉన్నప్పుడు డిస్టిక్ డివిజన్ కమిటీ మెంబర్ ఉన్నప్పటి నుంచి మళ్ళీ మారిపోయి అక్కడ వచ్చిన తర్వాత టూ థౌజండ్ సెవెన్లో సిఎన్ఎం యాక్టివ్ తీసుకున్న తర్వాత ఆయన ఈ బికేమ్ స్టేట్ కమిటీ మెంబర్ స్టేట్ కమిటీ మెంబర్ ఉన్న తర్వాత అట్లానే కంటిన్యూ చేస్తూ ఉన్నారు ఆ ప్రాసెస్లో యాక్టివిటీస్ కంటిన్యూ చేస్తున్నప్పుడు అనదర్ డెవలప్మెంట్లో మనకు పెరుగు పెరుగుల పార్వతి అలియాస్ దీనా ఈవిడ మహబూబ్ నగర్ పాత నగర్ జిల్లాలో పదరా దగ్గర ఉన్న గ్రామంలో వెంకటేశ్వరం గ్రామంలో ఉంది నేటివ్ ప్లేస్ అక్కడ నుంచి ఆమె ఫస్ట్గా అప్పప్లాడు దళంలో పనిచేసి దెన్ షీ గోటంటూ బంగల్ దళం అక్కడ బంగల్ దళం ఉన్నప్పటి నుంచి కూడా ఆమె జననాట్య మండలిలో యాక్టివ్ రోల్ కూడా ప్లే చేసి దళంలో ఉంటూనే తర్వాత ఈవిడ ఇక్కడ నుంచి దండకారేణ వెళ్ళడం అక్కడ మళ్ళీ ఇతడితో మన లెంగు దాదా సంజీవ్తో పరిచయం అవడం వాళ్ళిద్దరూ మళ్ళీ పెళ్లి చేసుకొని అక్కడే మావోయిస్ యాక్టివిటీస్ చేయడం జరిగింది ఆ ప్రాసెస్లో వీళ్ళు చాలా ప్రాంతాలకు తిరిగి తలవారిని మోటివేట్ చేస్తూ అన్ని భాషలు నేర్చుకున్నారు వీళ్ళు దే కెన్ స్పీక్ తెలుగు హిందీ దెన్ ఆ లోకల్ లాంగ్వేజెస్లో గోండి భాషను మాట్లాడడం గుర్తు మాట్లాడడం వాళ్ళని చైతన్యవంతం చేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ వీళ్ళు ప్లే చేయడం జరిగింది దీని మూలంగా ఈ రోజు అక్కడ ఉధృతమైనటువంటి రిక్రూట్మెంట్ జరిగితే పాటు ప్రజలను మోటివేట్ చేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు ఈవిడ కూడా ఇక్కడ మన పనిచేస్తున్నప్పుడు రెండు ఒక మెయిన్ ఎక్స్టెండ ఫైర్ లో కూడా ఈవిడ ఉన్నారు బట్ షీ కుడ్ ఎస్కేప్ ఫ్రమ్ దాట్ లెట్రాన్ సంజీవ్ ఎప్పుడైతే దండకారణ్య వెళ్ళినప్పుడు అక్కడ టూ థౌజండ్ ఫైవ్లో కూడా ఒక ఎన్కౌంటర్ ఫేస్ చేశారు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో నేషనల్ పార్క్ ఏరియాలో బట్ ఈ కుడ్ ఆల్సో ఎస్కేప్ ఈ వాజ్ ఈ హాస్ సెకండ్ పార్ట్ ఇన్ టూ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ ఈరోజు అన్నీ చూసి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి జనజీవన శ్రవంతిలో వస్తున్నటువంటి లార్జర్ వరల్డ్ సివిలియన్ లైఫ్లో మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో వస్తున్నటువంటి ఈ మావోయిజం ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి కార్డర్స్కి పాటు వాళ్లకు రిహాబిలిటేట్ చేయడంలో వాళ్ళు చూసి దీన్ని ఇంప్రెస్ అయ్యి వేరే రాష్ట్రాల కన్నా ఇక్కడ మంచి విధంగా మార్పు చేసుకొచ్చ ఉద్దేశం ఉన్న వాళ్లకు ప్రభుత్వం నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం ఉంటుంది నమ్మి ఇక్కడికి వచ్చారు అంతేకాకుండా ఇప్పుడు మన సంజీవ్ ఈయన మన రాచకొండ కమిషనెట్ బిడ్డనైనా యాప్రాల్ దగ్గర కింది వీధిలో కింది వీధిలో ఈయన నేటు పుట్టడం జరిగింది అక్కడ నుంచి వచ్చి ఈ విధంగా వాళ్ళ బ్రదర్స్ అందరూ రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేశారు ఇప్పుడు అలానే ఉన్న రిటైర్ అయ్యి కూడా ఉన్నారు ఇక్కడే అనుబంధం ఎక్కువ ఉంది అంతేకాకుండా ఇవిడ పార్వతి దీన కూడా మహబూబ్నగర్ జిల్లాలో పనిచేసి మహబూబ్నగర్ జిల్లా నుంచి డిఫరెంట్ దళంస్ ఆపరేట్ చేస్తూ మళ్ళీ దండకాన్ని వెళ్ళి ఇతర ఇంటరాక్షన్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు మన ఏరియా వాళ్ళు కాబట్టి ఇక్కడ మన దగ్గర వచ్చి కలవర్చి మెయిన్ స్ట్రీమ్లో రావాలని కోరుకున్నారు వాళ్ళు ఆ రోజు నైన్టీన్ నైన్టీ సిక్స్లో మూమెంట్లో వెళ్ళినప్పుడు అప్పుడు దళం ఒక యాక్టివిటీ కానీ అప్పుడు దే మే బీ ఫీలింగ్ దట్ ఆ పర్స్పెక్టివ్స్ అవసరం ఉన్నాయి అనుకోవచ్చు కానీ ఇప్పుడు గ్లోబల్ వరల్డ్ అయింది చాలా ఇంటరాక్షన్ ప్రజలు ఉంటున్నారు మారుమూల ప్రాంతాల నుంచి కూడా సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్లో టాపర్స్ అవుతున్నారు అప్పుడు ఢిల్లీలో ఉంటేనే ఎక్కడో ఉంటేనే ఇన్ఫర్మేషన్ ఉండేది చదువుకోవడానికి అవకాశం ఉండేది ఇప్పుడు చాలా గ్రామాల్లో ఉండి కూడా బికాస్ ఆఫ్ ఇంటర్నెట్ ఫెసిలిటీ లాట్ ఆఫ్ ఆన్లైన్ కోచింగ్స్ లాట్ ఆఫ్ ఇంటరాక్షన్ విత్ ద ఫ్రెండ్స్ ఇన్ ద వాట్సాప్ గ్రూప్స్లో కానీ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో ఇంటరాక్షన్ టెలిగ్రామ్లో ఇంటరాక్షన్ ఉండి చాలామంది గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా సివిల్ సర్వెంట్స్ అయినారు కెన్ సి లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ రిజల్ట్స్ మెనీ ఆఫ్ ద పీపుల్ స్మా ఈవిడ మహబూబ్ నగర్లో ఉన్నటువంటి మారుగున్న ప్రాంతాల నుంచి కూడా విదేశాలు యూరోప్లో అమెరికాలో ఆస్ట్రేలియాలో కూడా డాక్టర్స్గా ఇంజనీర్స్గా ఉన్నారు పరిస్థితి మారింది అప్పుడున్నటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఇప్పుడు జనాలు ఇంట్రెస్ట్ చూపిస్తలేరు అప్పుడున్నటువంటి సోషో ఎకనమిక్ సిచ్యువేషన్స్ కానీ పవర్ విలేజ్ పవర్ పాలిటిక్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి పవర్ స్ట్రక్చర్ డిఫరెంట్గా ఉంది ఇప్పుడు మారింది సీ దట్ మార్క్స్ డైలెక్ట్ మెకలిజం ఐ మీన్ మోవెస్ట్ డైలెక్టికల్ మెక్ మెటీరియలిజంలో టీసీస్ యాంటీ తీసీస్ సింథెసిస్లో కూడా మార్పు వాళ్ళు చూశారు చూసి దెన్ దే వాంటెడ్ టు జాయిన్ మెయిన్ స్ట్రీమ్ అండ్ వీ విల్ వెల్కమ్ దెమ్ టు జాయిన్ మెయిన్ స్ట్రీమ్ అండ్ వీల్ గివ్ ఆల్ ద సపోర్ట్ టు దెమ్ వాళ్ళ పైన రివార్డు ఉంది ఈచ్ పర్సన్ పైన ఇరవై లక్షల రివార్డు ఉంది వాళ్ళిద్దరికీ ప్రభుత్వం రివార్డు ఇచ్చేస్తుంది అంతేకాకుండా వీళ్ళకు గ్రోస్ వ్యాపసదిపాయం కాని వాళ్ళకి మెడికల్ హెల్త్స్ కాని దే కెన్ బి ఇన్ ఇంటరాక్షన్ విత్ మీ బికాజ్ దే హవ్ కమ్ అండ్ సరెండర్డ్ టు మీ ఇన్ ది సెన్స్ జాయిన్డ్ ద మెయిన్ స్ట్రీమ్ విత్ మై ఇన్ ది సెన్స్ ఐ యామ్ ఐ యామ్ టేకింగ్ ఆల్ రెస్పాన్సిబిలిటీ ఫర్ ద వెల్ఫేర్ ఆల్సో ఐల్ బి దేర్ లైక్ గాడ్ ఫాదర్ వెన్ దే జాయిన్డ్ ద మెయిన్ స్ట్రీమ్ విత్ దిస్ వే వీల్ సపోర్ట్ ఈ రోజో వచ్చారు కాబట్టి ఈ రోజో మాతో కలిసి ఉన్నారు కాబట్టి మా పాలసీ ప్రకారం వీళ్ళకు చట్టబరంగా అన్ని రికమండ్మెంట్ంటి అందుబాటులో ఉన్నటువంటి పాజిటివ్ వే సిస్టమ్ని ఎవాల్వ్ చేస్తాం కాబట్టి నమ్మకంతో ఇంకా చాలామంది పోరాటం వద్దు ముద్దు అనే స్లోగన్ ఉంది దాని ప్రకారం మీరు చాలామంది వచ్చి మెయిన్ స్ట్రీంలో కలవాలని నేను కోరుకుంటున్నాను వాళ్లకు సదుపాయాలు ప్రభుత్వం ఇస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మెయిన్ స్ట్రీంలో కలవాలి సివిలియన్ లైఫ్ లీడ్ చేయాలి లాడ్జ్ అవర్డ్ ఇంట్రాక్షన్ ఉండాలి వాళ్ళ వాళ్ళు ఆ రోజు ఉద్యమంలో పోయిన కారణాలు ఆ రోజు ఉద్యమంలో అవసరాలు ఇప్పుడు లేవనే ఉద్దేశంతో వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళకు తగ్గట్టుగా మేము రిఫార్మ్ అవ్వడానికి వాళ్ళు తగ్గట్టుగా రీహాబిలేట్ అవ్వడానికి తప్పకుండా సహకరిస్తాం దీని కారణంగానే ఇప్పుడు మన రాష్ట్రంలో మూడు వందల తొమ్మిది మంది ఇప్పటివరకు మెయిన్ స్ట్రీమ్ లైఫ్లోకి వచ్చారు మావోయిజం ఇన్ఫ్లుయెన్స్ బయటకు వచ్చి దీంట్లో ఫస్ట్ టైం మనకు ఇద్దరు స్టేట్ కమిటీ మెంబర్స్ ఈరోజు మెయిన్ స్ట్రీంలో కలిశారు అందరితో జనజీవన సవంతలో ఉండి సివిల్ అండ్ లైఫ్ లీడ్ చేయడానికి మీకు మీ ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడు ముందు ఈయన వీళ్ళిద్దరు రాకముందు సంజీవ్ అండ్ దీన వీళ్ళిద్దరు రాకముందు ఒక్క స్టేట్ కమిటీ మెంబర్ కూడా ఇంతకుముందు జనజీవన సవంతలు కలిశారు అత్రం లచ్చన్న దాని తర్వాత వీళ్ళిద్దరు రావడం జరిగింది ఇప్పుడు టోటల్గా డివిజన్ కమిటీ మెంబర్స్ తొమ్మిది మంది ఏరియాకౌంట్ మెంబర్స్ ఇరవై తొమ్మిది మంది దళం మెంబర్స్ అరవై మూడు మంది వన్ కొరియర్ మొత్తం కలిసి డిఫరెంట్ ర్యాంక్స్ కలిపి అన్నీ కలిపి త్రీ హండ్రెడ్ సెవెంటీ పీపుల్ మన రాష్ట్రంలో ఇప్పటివరకు మెయిన్ స్ట్రీంలోకి వచ్చారు ఈ యొక్క కొత్త వాతావరణం కొత్త స్వేచ్ఛ వాతావరణంలో ఉన్నాం మీరు రావచ్చు అందరు కలిసి ఒక కొత్త తెలంగాణను మనం నిర్మించుకుందాం పాత తరంలో ఉన్నటువంటి ఫ్యూటల్ టెండెన్సీస్ లేవి ఇప్పుడు విఆర్ తో ముందుకెళ్తున్నాం లాట్ ఆఫ్ డెవలప్మెంట్ రీచింగ్ అవుట్ ది విలేజెస్ నేను ఎస్పీ మహబూన్ ఉన్నప్పుడు వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే చాలా కష్టపడి బస్ ఎక్కి దిగి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ ఊరు వెళ్ళేవాళ్ళం డైరెక్ట్గా వాళ్ళ ఊరికి వెళ్ళచ్చు ఆమె ఇరవై సంవత్సరాలు ఊరు వెళ్ళలేదు అని ఇందాక మాట్లాడి చెప్పింది బట్ నువ్వు ఇఫ్ యూ గో టు ద విలేజ్ యూల్ అండర్స్టాండ్ హౌ మచ్ చేంజ్ ఇస్ దేర్ ద విలేజ్ సో ఇట్స్ ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం మనం ప్రపంచంలో చూస్తున్నాం ఆమ్ స్ట్రగుల్ లూజింగ్ ద రిలవెన్స్ రిటండెంట్ అయిపోతున్నాయి కాబట్టి అది చూసుకొని మెయిన్ స్ట్రీంలో రావడం వల్ల వాళ్ళ జీవితాలు బాగుపడతాయి వేరే వాళ్ళు కూడా తప్పు మార్గం వెళ్లకుండా ఉంటుంది లాట్ ఆఫ్ ఎవెన్యూస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇప్పుడు వాళ్ళు ఏ ఫీల్డ్లో వెళ్ళొచ్చు డిఫరెంట్ మెథడాలజీస్ మీకు మీరు జీవితంలో గొప్పతనాన్ని సాధించడానికి ఉంది నథింగ్ ఇస్ ఇండిస్పెన్సబుల్ ఇది లేకుంటే లేము ఉండలేము అనే లేకుండా చాలా మెథడ్స్లో మీరు గ్రో కావాలన్నది మీరు కూడా చూసారు ప్రశ్మిత్రులు మీరు మేబీ యూ వాంట్ టు గెట్ టు సమ్ జాబ్ బట్ యు ఆర్ కమింగ్ టు దిస్ ప్రొఫెషన్ అండ్ యూఆర్ డూయింగ్ ద సిమ్లీ వెల్ సో నథింగ్ లైక్ దట్ ఇప్పుడు ఆపర్చునిటీస్ లేవు జాబ్ ఆపర్చునిటీ రకరకాల డైవర్సిఫైడ్ ఏరియాలో దొరుకుతున్నాయి కాబట్టి మీరు ఇటువంటి వాళ్ళు ఇంకెవరే ఉన్నారో రావాలని కోరుకుంటున్నాను మెయిన్ స్ట్రీంలోకి అంతేకాకుండా మన రాష్ట్రం నుంచి మన తెలంగాణ నుంచి మావోయిజం ఇన్ఫ్లుయన్స్లో పనిచేస్తున్న ఎవరైనా సరే తప్పకుండా వాళ్ళు రావాలి వాళ్ళు వస్తే మేము తప్పకుండా వాళ్ళకి వచ్చిన ఏ రివార్డు ఉందో వాళ్ళకి వాళ్ళకే అంత చేయడం జరుగుతుంది వాట్ అవర్ ద ప్రాసెస్ ఈస్ దేర్ దెన్ వాళ్ళకు గృహ సదుపాయం కల్పించడం పాటు వాళ్ళ మెడికల్ సంబంధించిన ఉంటే తీసుకోవచ్చు అంతేకాకుండా వీళ్ళు ఇద్దరు నాగరికి వచ్చి కలిశారు కాబట్టి ఐ విల్ టేక్ దేర్ కేకర్ ఆఫ్ దేర్ ఎంటైర్ రెస్పాన్సిబిలిటీ పర్సనలీ ప్రొఫెషనలీ సో దిస్ ఇస్ వాట్ ప్రామిస్ ఐఎమ్ మేకింగ్ దే క్యాన్ కమ్ అండ్ ఇంట్రాక్ట్ అండ్ విత్ హెస్ ఎనీ టైమ్ అండ్ టేక్ ద హెల్ప్ ఫ్రమ్ అస్ దిస్ ఈజ్ కైండ్ ఆఫ్ కైండ్ ఆఫ్ a uh, uh, motivating factor for other carders who are uh, languishing in the forest. so let them come and join mainstream life and then be uh, useful, meaningful for their own lives and for the lives of the people. that's it. i would like to tell you. thank you. What, what there uh, are basically uh, two exchange of files are there. lot of activities uh, they are involved uh, for last five to five years. That is still, uh, we will be uh, reviewing those uh, cases involved. As of now, they, we have got uh, this uh, information. Like uh, they worked in uh, four Dalams, they worked in Jana Natya Mandali, later on they uh, from NTSJC d.k. Veli, Lo Cheraru. We will come back to you on these details because we need to review it because just joined, they just joined us. We will give them some time so that they can. Uh, కమ్ బ్యాక్ విత్ ఆల్ ద డీటెయిల్స్ అండ్ మనకున్న ఇన్ఫర్మేషన్ కూడా మనం క్రాస్ వెరిఫై చేస్తాం చాలా ఇష్యూస్ ఇక్కడ హాస్పిటల్ నుంచి ఒకసారి పారిపోయిన విషయం ఒకటి ఉంది కూడా ఆయన ఆయన ఇందాక ఇంట్రాక్షన్ చెప్పారు ఇంకా వేరే కేసులో మేము వీళ్ళు వీళ్ళు లెట్ యు నో ఇన్ ద డేస్ టు కమ్ వీళ్ళు అన్ని అన్ని రకాలుగా చేశారు ఫస్ట్ వీళ్ళు జన నాట్య స్టార్ట్ అయిన తర్వాత ఎయిట్ నైన్టీన్ ఎయిటీలో నైన్టీన్ నైన్టీ సిక్స్లో దళంలోకి వచ్చారు సో దళం ఆపరేషన్లో ఉన్నారు వీళ్ళు రిక్రూట్మెంట్ అంటే పోయి వీళ్ళు పాడే పాటలతోని కార్యక్రమాలు చేయడం వల్ల చాలా మంది రిక్రూట్ చేస్తారు రెండు రకాలుగా దళం వెపన్ లో వీళ్ళిద్దరికి నలుగురు గన్మెన్లు ఉన్నారు దే ఆర్ సచ్ అన్ ఇంపార్టెంట్ పీపుల్ ఇన్ ద ఆర్గనైజేషన్ దెన్ దే క్యారీ ఏకే ఫార్టీ సెవెన్ వాళ్ళిద్దరికి ఏకే ఫార్టీ సెవెన్ వాళ్ళకు ఉంది సో దూ కెన్ అండర్స్టాండ్ దోట్ ర్యాంక్ దే ఆర్ హోల్డింగ్ ఎనీథింగ్ లేదండి అది సుప్రీంకోర్టు వీ కాన్ డూ దాట్ దే ఆర్ నాట్ ఆల్సో ఇంట్రెస్టెడ్ ఇన్ దిస్ ట్వంటీ ల్యాక్ రివార్డ్ ఉంది ఇద్దరికి మీద ట్వంటీ ల్యాక్ రివార్డ్ ఉంది ఒక్కొక్కరు ట్వంటీ ల్యాక్స్ వస్తాయి దే విల్ గెట్ ఫార్టీ ల్యాక్ రివార్డ్ మనీ వి విల్ బీ ప్రాసెసింగ్ ఐమ్ రైటింగ్ ది గవర్నమెంట్ ఆన్ దిస్ డీజీ గారి ద్వారా వెళ్తుంది డీజీ ఇంటెలిజెన్స్ గారు కూడా రాస్తాము దీని తర్వాత వాళ్లకు ఈ రివార్డ్ ఉన్న మనీని శాంక్షన్ చేయమని ఈ లెటర్ ఆల్రెడీ సైన్ ఇట్ విల్ గో టు ద కన్సర్న్ అథారిటీస్ అండ్ గెట్ ద రివార్డ్ మనీ వీళ్ళు మెయిన్ స్ట్రీమ్ లో రావడానికి వచ్చారు నేను లొంగిపోయిన వాడ పదాన్ని నేను వాడట్లేదు వాళ్ళ కోసం వాళ్ళు అనారోగ్య కారణాల మూలంగా వాళ్ళ వ్యక్తిగతంగా ఉన్నటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూలో పార్వతి గారు కూడా అప్పటి నుంచి షీఈ్ ఆల్సో నాట్ ఫీలింగ్ వెల్ బికాజ్ అనారోగ్య కారణాల వచ్చారు వీళ్ళు జనజీవన స్వాతంత్రం కావడానికి వచ్చారు వీళ్ళు జనజీవ శ్రమంతిలో వీళ్ళు వెళ్ళండి జనజీవ శ్రమంతిలో కలవడానికి రావడం జరిగింది